హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి బెలోనా 2015 మోడల్ అండి. డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి జీటా వేరియంట్ అండి. చూసుకోవచ్చు. ఇది పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, దీనికి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. వెహికల్ వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి 25 ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. దీనికి అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకొని మీకు అవసరం అనుకుంటే ఫుల్ ఫైనాన్స్ కూడా అవుతుందండి బండి మీద. కావాలంటే సిబిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా, ఏ జిల్లాలో ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా కూడా లోన్ కూడా సిబిల్ బరాబర్ ఉంటే లోన్ ఫుల్ లోన్ అవుతుందండి. మీకు సిబిల్ కొద్దిగా అటు ఇటు ఉంటే కొద్దిగా తక్కువ అవుతుంది. అంటే సిబిల్ లేకపోతే ఫైనాన్సే కాదు, సిబిల్ ఉంటే మాత్రం ఫుల్ ఫైనాన్స్ అవుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకొని, టెస్ట్ డ్రైవ్ చేసుకొని, మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకొని. తెలంగాణ వెహికల్ ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత డీటెయిల్ చెప్తే ఒకసారి చూడండి. దాన్ని చూసుకోవచ్చు. అలాయ్ వీలు టైర్ కూడా చూసుకోవచ్చు, సీల్ టైరే ఉన్నది. వెనకాల టైర్ వచ్చేసి ఒక 50-60 ఉన్నది, చూసుకోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు. బ్యాక్ వైపరు, ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. అలాయ్ వీలు. ఇది వచ్చేసి మీకు లెఫ్ట్ సైడ్. ఇది sensor, door sensor, air bag చూసుకోవచ్చు. సీట్లు కూడా చూసుకోవచ్చు. పవర్ విండో. ఇది లెఫ్ట్ సైడ్ డోర్ చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. ఇది కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది డోరు చూసుకోవచ్చు. వెనకాల సీట్లు కూడా చూసుకోవచ్చు.
ఇది right side door, power window చూసుకోవచ్చు. వెనకాల సీటు ఇది చూసుకోవచ్చు. సెన్సారు దీంతో లాకు చూసినా అన్లాక్ అయిపోతుంది. ఇది వస్తే లాకు అన్లాక్, లాక్ అయింది, అన్లాక్ చూసుకోవచ్చు. Right side door, power windows, auto mirror folder, plus వచ్చేసి మిర్రర్ అడ్జస్ట్మెంటు. ఇది వచ్చేసి push start button, push start button on off, ఇదే పుష్ స్టార్ట్ బటను చూసుకోవచ్చు. Auto climate AC, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ చూసుకోవచ్చు. రీడింగ్ కూడా 94,672. ఇది వచ్చేసి phone Bluetooth connecting, 5 speed manual gear చూసుకోవచ్చు. కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ చూసుకోవచ్చు. వెనకాల రూపు కూడా చూసుకోవచ్చు. మీకు ఆర్మ్ రెస్ట్ చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2015 మోడలు మారుతి బెలోనా వచ్చేసి జేటా వేరియంట్ డీజిల్ వెహికల్ అండి. మీకు లీటర్కి వచ్చేసి 25 ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. ఇది తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా ఫుల్ లోన్ అవుతుందండి. మీరు మీ సిబిల్ బరాబర్ ఉంటే ఓసారి రూపాయి కట్టకుండా కూడా జీరో డౌన్ పేమెంట్ వస్తుంది. లేదంటే <clears throat> 4 లక్షల వరకు, 3.5-4 లక్షల వరకు లోన్ అవుతుందండి. సిబిల్ బరాబర్ ఉంటే కొద్దిగా ఎక్కువ అవుతుంది. ఇది వచ్చేసి 94,000 కిలోమీటర్ ఉంది డీజిల్ వెహికల్. మీరు కావాలంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అయినా చెక్ చేసుకోరి, మీకు నచ్చని వెహికల్ అయినా తీసుకోరి. దీని రేట్ వచ్చేసి కేవలం 4,45,000 రూపాయలు చెప్తున్నామండి. ఓ 40-50 వేలు తెచ్చుకోరి, వెహికల్ అన్నా తీసుకోపోరి. కేవలం 40,000 50,000 తెచ్చుకోరి, వెహికల్ అన్నా తీసుకోపోరి. లక్ష కట్టినా మీకే ఉంటే తక్కువ అవుతుంది లోను. అయితే మీకు తీసుకుంటే ఎంత తీసుకుంటే అంత కట్టాలి కదా, అందుకని చెప్పాను. ఇది తెలంగాణ వెహికల్ అండి. మీకు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా మేమే చేయిస్తాము. ఓ 40,000 50,000 తెచ్చుకోరి, మేము లోన్ అన్నది చేయిస్తాం. వెహికల్ అనేది మీరు తీసుకోపోవచ్చు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. మీకు కావాలంటే ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకొని టెస్ట్ హాల్ చూసుకొని మీకు నచ్చనే వెహికల్ తీసుకోరి. మా అడ్రస్ వచ్చేసి దీని రేట్ వచ్చేసి, సారీ, దీని రేట్ వచ్చేసి కేవలం 4,45,000 రూపాయలు చెప్తున్నామండి. తక్కువ మిస్ అయితే పోతుందండి. 4,45,000 రూపాయలు. మొన్న విస్టానే అమ్మినాం 2 లక్షలకు. 4,45,000 రూపాయలు అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ ఏదైతే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి. మీకు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మీ ఏ వెహికల్ అయినా, ఫోర్ వీలర్ వెహికల్, ఎంత పెద్ద బండి అయినా, ఎంత చిన్న బండి అయినా, ఫోర్ వీలర్ వెహికల్ తీసుకురండి. మీకు అమ్మిచ్చి మేమేదో మీరు ఇచ్చిన కమిషన్ మేము తీసుకుంటామండి. మీరు వెహికల్ అయితే తీసుకురండి, మేము అనుకున్న రేటుకి అమ్మిస్తామండి. ఏ వెహికల్ అయినా తీసుకురండి. Okay friends, right.